మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి శ్రీ బూడి ముత్యాలనాయుడు గారి నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో మాడుగుల నియోజకవర్గం Devarapalli మండలం కొత్తపెంట గ్రామ పంచాయతీలోకి విచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులను, ప్రజలను, సర్పంచ్ని, ఎంపీటీసీలను, మహిళలను అందరినీ కూడా కలిసి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు పేదలకు కావలసినటువంటి ఉచిత వైద్యం నిమిత్తం పేద ప్రజలందరూ కూడా గొప్ప చదువులు చదవాలని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తప్పుడు ఆలోచనలతో ఈ ఉన్నటువంటి పన్నెండు నిర్మాణ దశలో ఉన్నటువంటి పన్నెండు కాలేజీలు, పూర్తయినటువంటి ఐదు కాలేజీ, పదిహేడు కాలేజీలు కూడా చంద్రబాబు నాయుడు గారి గారి తాబేదారులకు, కార్పొరేటర్లకు, కార్పొరేట్ సంస్థలకు ఉచితంగా దారాదత్తం చేసి ప్రైవేట్ పరం చేసి ప్రజలందరూ కూడా విద్య కానీ వైద్యం కానీ ఏది కూడా ఉచితంగా అందకుండా చేసి వ్యాపారం పరంగా చేసి దోసుకోవడానికి ఈ ప్రభుత్వం పూనుకుంది. అటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలందరూ.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.